ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని, మీరు సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, చాలామంది అడుగుతున్నారు కదండి, అక్క సమస్యలతోటి ఇబ్బంది పడుతున్నాము, మీకు తెలిసిన గురువు గారు ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. మాకు తెలిసిన గురువుగారు ఉన్నారు, శ్రీ రాఘవేంద్ర జ్యోతిష్యాలయం, శ్రీ పండిత్ రామరాజు గురూజీ గారు. ఫోన్ నెంబర్ వచ్చేసి nine eight eight five three seven one four double four. మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే ఆ సమస్యకు తగిన పూజలు చేసి గురువుగారు ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. జ్యోతిష్యం చెప్పటానికి రెండు వందల పదకొండు రూపాయలు ఫోన్పే చేయాలండి. ఈ గురువుగారికి చూపించుకున్న వారికి ఎంతో మందికి మంచి జరిగింది ఫ్రెండ్స్. కాబట్టి ఒక్కసారి నమ్మకంతో ఈ గురువుగారిని కాంటాక్ట్ ఇవ్వండి. నమ్మితే కనుక అంతా మంచిగా జరుగుతుందండి. ఇంక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈరోజు మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి అస్సలు దిగులు చెందకమ్మా, నువ్వు వినాలి అనుకున్న శుభవార్త తప్పకుండా వినే తీరుతావు. నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో ఆ కోరిక నెరవేరుతుంది. చూసిన వెంటనే నా విభూతి తాకు తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకువచ్చారండి. మరి మన బాబాగారు ఇలా ఎందుకు చెబుతున్నారో బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాము. బిడ్డ, విభూతి తాకావు కదమ్మా, ఎప్పుడూ ఊహించిన విధంగా, కనీ విని ఎరుగని విధంగా నీ జీవితం మారబోతుంది. నీ జీవితం ఎంతగానో మారబోతుంది తల్లి. కేవలం నీ బిడ్డల కోసమే నీ జీవితాన్ని గడుపుతున్నావు కదమ్మా. అన్ని బాధలను భరిస్తూ ఎవరికైనా చెప్పుకుంటే వారి వద్ద చులకనా భావన ఏర్పడుతుంది అనే ఉద్దేశంతో ఏమీ చేయలేకపోతున్నావు. భారమైనటువంటి జీవితాన్ని గడుపుతున్నావు. బాబా, అసలు ఈ జీవితమే నాకు వద్దు, నా ఆనందాలను, నా సంతోషాలను అన్నిటినీ దూరం చేశావు కదా. ఇక నా జీవితానికి అర్థమే లేకుండా ఒక విగత జీవిగా జీవించమని నన్ను శపించావు. కేవలం నా బిడ్డల కోసం ఈ జీవితాన్ని కొనసాగిస్తున్నాను తండ్రి. నాకు దేని మీద కూడా ఆశ లేదు తండ్రి. నా భవిష్యత్తులా కాకుండా దేని మీద ఆశ లేదు. వారి భవిష్యత్తునైనా ఒక అర్థవంతంగా అందంగా ఉండేలా చూడు స్వామి అని నన్ను అడుగుతున్నావు. చూడు తల్లి, పూర్వజన్మ కర్మఫలాల వలన నువ్వు దుర్లభమైన జీవితాన్నే గడపవలసి వచ్చింది. కాదు అని నేను అనటం లేదు. ఎన్నో రకాలుగా నలిగిపోయావు. ప్రతి క్షణము కూడా కుమిలిపోతూ ఉంటున్నావు. చింతించవద్దమ్మా, ఎక్కువగా ఆలోచించవద్దు. జరిగిపోయిన వాటి గురించి ఆలోచించి ఇంకా నిన్ను నువ్వు ఎక్కువగా బాధ పెట్టుకోవద్దు. జరిగిపోయిందంతా కూడా మర్చిపో తల్లి.
నువ్వు ఇంకా ఎన్నో ఎన్నో మంచి మంచి రోజులను చూడబోతున్నావు, అస్సలు మర్చిపోవద్దు. ఇంతటితోనే నీ జీవితం అయిపోయింది అని చెప్పి ఎప్పుడూ నిరాశ చెందవద్దు. అలాంటి భ్రమతో ఉండవద్దమ్మా. కష్టాలు కన్నీళ్ళు ఎవరికీ కూడా శాశ్వతంగా ఉండిపోవు కదా. ఏవైనా సరే వచ్చిన దారే తిరిగి వెళ్ళిపోతాయి. అవి మనతో ఉన్నంతసేపే మనల్ని నిరాశకు గురి చేసేలా చేస్తాయి. మనల్ని ఏ పని చేయనివ్వకుండా అవి అడ్డుతెరలుగా నిలబడి ఉంటాయి. వాటిని చూసి నువ్వు ఎంతైతే భయపడుతూ ఉంటావో అవి కూడా నిన్ను భయ అంతలా భయపెడుతూ ఉంటాయి. ఏది జరిగినా విధిరాతే అని తెలుసుకో. అంతా నీ మంచి కోసమే అని తెలుసుకో తల్లి. కొన్ని నువ్వు ఊహించిన విధంగా మంచి మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. కాబట్టి అంతలోనే నీ జీవితం ముగిసిపోయింది అని నిర్ధారణకి రావద్దు. ముందు జరగబోయే మార్పులు, మంచి మంచి క్షణాలు అవన్నీ నీకు తెలియదు కదమ్మా. కేవలం సర్వాంతర్యామి అయినటువంటి నీ బాబా తండ్రికే తెలుసమ్మా. అందుకే మీకు అసహనానికి గురి చేసేటటువంటి సంఘటనలు ఎన్ని జరిగినా వాటిని చూసి పారిపోకుండా, వాటి మాయలో చిక్కుకోకుండా ఆ సమయంలో సాయి సన్నిధిలో గడుపుతూ మంచి భక్తి గీతాలు ఆలకిస్తూ ఆధ్యాత్మికంగా మిమ్మల్ని మీరు రుణపరుచుకునే విధంగా చెయ్యండి. ఇక నీ జీవితం ముగిసిపోయింది అని నువ్వు చింతించవలసిన అవసరం లేదు తల్లి. రాబోయే రోజులు అన్నీ నీకు అనుకూలంగా మారి నిన్ను ఆశ్చర్యానికి గురిచేసే విధంగా నీ సాయి తండ్రి ఎన్నో మార్పులు తీసుకురాబోతున్నాడు. మంచి మంచి శుభవార్తలు వినేటటువంటి గొప్ప రోజు రాబోతుందమ్మా. అవి నువ్వు తప్పకుండా తెలుసుకునే తీరుతావు. నాకు నువ్వు నీ బిడ్డలు వేరా తల్లి? నువ్వు వారి గురించి అంతగా చెప్పవలసిన అవసరం లేదు, అలాగే బాధపడవలసిన అవసరం లేదు. నీ ఆశలన్నీ వారి కోసమే అని నాకు తెలియదా తల్లి? వారి జీవితమంతా మొత్తం చదివిన నీ సాయి తండ్రికి వారి భవిష్యత్తు గురించి నువ్వు గుర్తు చేస్తావా? వారి గురించి నువ్వు బాధపడవలసిన అవసరం లేదమ్మా. అలాగే అదే పనిగా ఎక్కువగా ఆలోచించవలసిన అవసరం లేదు. వారికి మంచి భవిష్యత్తును అందిస్తాను. అలాగే నీ బిడ్డలకి నా పూర్తి సహాయం కూడా ఉంటుంది. ఇప్పటి నుంచి వారికి అన్ని విలువలు తెలిసేలాగా నువ్వు తప్పకుండా తెలియపరచు తల్లి. వారికి ఆస్తులు ఇవ్వకపోయినా ఎలాంటి బాధ లేదు. కానీ వారికి మంచి సంస్కారం ఇవ్వటంలో నీ పాత్ర ఎక్కువగా ఉంటుంది అని గుర్తుంచుకో తల్లి. నీ మనసుకు వచ్చిన కష్టాన్ని ఎవరికీ కూడా చెప్పుకోలేనప్పుడు నీ సాయి తండ్రి ముందు కూర్చుని చెప్పు తల్లి. నేను అన్నీ ఆలకిస్తాను కదా. వాటికి తగ్గ పరిష్కారాన్ని నేను చూపిస్తాను. దిగులుతో నీ ఆరోగ్య సైతం పాడు చేసుకుంటున్నావమ్మా. దానికి కాస్త తిండి నిద్ర కూడా అలవాటు చేసుకుంటూ ఉండు. ప్రతిరోజు నీ సాయి తండ్రి విభూది ధరించడం మర్చిపోవద్దు. అలాగే నీ బిడ్డలకి కూడా అది అలవాటుగా మార్చు తల్లి. వారి జీవితాన్ని చూసి మురిసిపోయేటటువంటి క్షణాలు రాబోతున్నాయమ్మా. అన్నీ స్థిరంగా సమకూర్చేటటువంటి బాధ్యత నీ సాయి తండ్రిది తల్లి. నా బాధంతా కూడా నీ గురించేనమ్మా. నా మాటలు విన్నంతసేపు, నా పలుకులు నా సందేశాలు విన్నంతసేపు ధైర్యంగా ఉంటావు. మరలా అదే విధంగా అదే ధోరణితోటి ఆలోచిస్తూ ఉంటావు. నీ సాయి తండ్రికి ఒక మాట ఇస్తావమ్మా, ఎప్పుడూ ఎన్నడూ నీ కంటి నుండి కన్నీరును వృధా చేయను అని ఈ క్షణమే మాట ఇవ్వు తల్లి. నీ చెయ్యి పట్టుకుని నీ గమ్యానికి నిన్ను తప్పకుండా చేరుస్తాను. నువ్వు సిద్ధంగా ఉండు తల్లి. నమ్మకంతో నువ్వు సిద్ధంగా ఉంటే చాలు. తప్పకుండా నువ్వు ఊహించిన రీతిగా నీ గమ్యాన్ని నువ్వు చేరుకునేలా నేను చేస్తాను. నువ్వు చేయవలసిందల్లా నాకు పూర్తి శరణాగతి అవటం మాత్రమే. అంతకు మించి నువ్వు చేయవలసిందేదీ లేదు తల్లి. చేసే పనిలో అశ్రద్ధ చూపకుండా పనినే దైవంగా భావిస్తూ ఉంటున్నావు. ప్రతినిత్యము కూడా భగవంతుని ఎదురుగుండా కన్నీరు కారుస్తూ ఉంటున్నావు. నీకు ఎదురుగా నిలుచున్నటువంటి సమస్యలను గుర్తు తెచ్చుకుంటూ ప్రతినిత్యం విశ్రాంతి లేకుండా శ్రమిస్తూ ఉంటున్నావు. గడిచిపోయిన రోజులను మరలా మరలా గుర్తు తెచ్చుకుని అస్సలు బాధపడవద్దమ్మా. క్షణక్షణం నువ్వు దుఃఖిస్తూ ఉంటే నేను నిన్ను చూడలేకపోతున్నాను తల్లి, తట్టుకోలేకపోతున్నాను. అలా మీరు దుఃఖిస్తూ ఉంటే అవి మిమ్మల్ని తీవ్రంగా బాధ పెట్టాలనే చూస్తూ ఉంటాయి. నువ్వు ఎప్పుడైతే ధైర్యంగా వాటిపై వ్యతిరేకంగా ఉంటావో అప్పుడే నీకు ఎటు చూసినా నీ సాయి తండ్రి రూపం కనిపిస్తుంది. అలా కనిపించిన క్షణం నీకు అద్భుతమైనటువంటి అనుభూతి కలిగి తప్పకుండా ధైర్యం కలుగుతాయి. కాబట్టి నీ మనసుకి ఏదైతే ప్రశాంతంగా అనిపిస్తుందో అలాంటి పనులు చేస్తూ జరిగిన దాని గురించి ఆలోచించకుండా ఉండు అని చెబుతున్నానమ్మా. నా లీలలను మననం చేసుకుంటూ భక్తి గీతాలను వింటూ ఉండు. నేను నీ తండ్రినమ్మా. నీ సకల మంచి చెడులు చూసుకునేటటువంటి దైవాన్ని. ఈ ఊదిని నిత్యం ధరిస్తూ ఉండమ్మా. నెమ్మదిగా నీ మనసు కుదుట పడుతుంది. ఒక గొప్ప శుభవార్త నువ్వు వినబోతున్నావు. ఆ శుభవార్త విన్న తరువాత నీ జీవితం మారబోతుంది. అలాగే నీ కుటుంబానికి కూడా అది ఒక గొప్ప వార్తగా మారబోతుంది. నీ సాయి తండ్రి దయ నీపై నిండుగా ఉంటే నీ విధిలో లేనటువంటిది కూడా నీకు లభించేలా చేసే సామర్థ్యం గలవాడు నీ సాయి తండ్రి తల్లి. అలాగే ఇంకొక విషయం తల్లి, నిన్ను వ్యతిరేకంగా కొంతమంది బాధించాలి అని చూస్తున్నారు. అలాంటి వారిని సైతం నువ్వు ఏమీ చేయవలసిన అవసరం లేదు. అలాంటి వారిని నువ్వు ఏమీ చేయవలసిన అవసరం లేదు. నిన్ను నిరంతరం నీ సాయి తండ్రి రక్షించుకుంటూ ఉంటాడు, కాపాడుకుంటూ ఉంటాడు అనే నమ్మకంతో ఉండు. ఎవరి తప్పులు వారు తెలుసుకునేలాగా వారికి బాధించేటటువంటి రోజులు తప్పకుండా వస్తాయమ్మా. సంతోషంగా నువ్వు నీ కుటుంబంతో గడపాలి అని నీ నుండి నీ సాయి తండ్రి కోరుకుంటున్నాడు తల్లి. ఫ్రెండ్స్, మన బాబాగారు సందేశం విన్నారు కదండి. మరి మన బాబాగారు సందేశం నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మరి కొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.